NavaCHAITANYA Competitions యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం NavaCHAITANYA Competitions రేపు ఇరవై నాలుగో తారీఖు నుంచి ప్రారంభిస్తున్నటువంటి DSC డివిజనల్ గ్రాండ్ టెస్ట్ల ప్రోగ్రామ్ యాభై రోజుల ప్రణాళిక స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించినటువంటి వివరాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇప్పటికే మా వద్ద చాప్టర్ వైజ్ పరీక్షలను, సబ్జెక్ట్ వైజ్ పరీక్షలను పూర్తి చేసుకున్నటువంటి అభ్యర్థుల కోసం, లాంగ్ టర్మ్ ప్యాకేజ్లో ఉన్నటువంటి అభ్యర్థుల కోసం, లేదా ఇప్పటికే రివిజన్ పూర్తి చేసుకుని గ్రాండ్ టెస్టులు రాయాలనుకునేటువంటి అభ్యర్థుల కోసం NavaCHAITANYA Competitions ఈ డివిజనల్ గ్రాండ్ టెస్టుల సిరీస్ని ప్రారంభిస్తోంది. ఈ పరీక్షలు మీరు ఎప్పుడు తీసుకున్నా DSC రెండు వేల ఇరవై ఐదు పరీక్ష ముగిసే వరకు నవచైతన్య ఆన్లైన్ ఎగ్జామ్స్ యాప్ ద్వారా అందుబాటులో ఉంచుతాము. D S C school assistant long term ప్యాకేజ్లో చేరినటువంటి అభ్యర్థులకి ఈ పరీక్షలు ఉచితంగానే లభిస్తాయి. అదనంగా ఏమీ పేమెంట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి పరీక్ష నూట అరవై మార్కులకి DSC ప్యాటర్న్లో నిర్వహించడం జరుగుతుంది. ఏ పరీక్ష ఏ సిలబస్ ఉంటుంది అనేటువంటి విషయం ఇప్పుడు వివరించడం జరుగుతుంది. ప్రతి పరీక్ష ఐదు సార్లు రాసుకునేటువంటి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. పరీక్ష ముగిసిన వెంటనే మీ మార్కులు ర్యాంక్తో పాటుగా మీకు పోటీగా ఇతరులు రాసినటువంటి మార్కుల వివరాలు వారి వివరాలతో సహా జిల్లాలతో సహా చూపించడం జరుగుతుంది. So NavaCHAITANYA Competitions long term ప్యాకేజ్ని కూడా అందించడం జరుగుతుంది. యాక్చువల్గా ఇది డివిజనల్ గ్రాండ్ టెస్ట్లకి సంబంధించినటువంటి ఎగ్జామ్కి సంబంధించినటువంటి షెడ్యూల్. ఇది ఫస్ట్ బ్యాచ్ అనమాట. ఇది కాకుండా ఇంతకు ముందు ఆల్రెడీ మనము సబ్జెక్ట్ వైజ్ సిరీస్ని అలాగే సబ్ చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ని నిర్వహించడం జరిగింది. అంటే DSC స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి ప్రతి సబ్జెక్ట్లోనూ చాప్టర్ల వారీగా విభజించి ప్రతి చాప్టర్ మీద ఒక ఎగ్జామ్ చొప్పున నిర్వహించడం జరిగింది. ఎవరైతే ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నారో అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే లాంగ్ టర్మ్ ప్యాకేజ్ని తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో ప్యాకేజ్ తీసుకున్న తర్వాత ఏం చేస్తారు అంటే ప్రతి చాప్టర్ని చదువుకుంటూ ఆ చాప్టర్ మీద ఎగ్జామ్ రాసేటువంటి ప్రయత్నం చేయండి. చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఆల్రెడీ అందుబాటులో ఉన్నాయి. సో చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ రాసే ప్రయత్నం చేయండి. సో వన్స్ అన్ని చాప్టర్లు ప్రిపరేషన్ పూర్తయింది అన్న తర్వాత అప్పుడు ఈ గ్రాండ్ టెస్ట్ల దగ్గరికి రావచ్చు. సో గ్రాండ్ టెస్ట్లు, చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఇవన్నీ కలిపి ఒకే ప్యాకేజ్ రూపంలో లాంగ్ టర్మ్ ప్యాకేజ్ రూపంలో తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. సో లాంగ్ టర్మ్ ప్యాకేజ్ కోసం అయితే ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో మీరు థౌజండ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. So thousand rupees once pay చేశారు అన్నట్లయితే సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్స్ వస్తాయి, అలాగే డివిజనల్ గ్రాండ్ టెస్ట్లు వస్తాయి, అలాగే భవిష్యత్తులో కండక్ట్ చేయబోయేటువంటి గ్రాండ్ టెస్ట్లు కూడా వస్తాయి. సో అప్ టు DSC ఇంక మీరు అదనంగా రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఒకసారి పే చేసి వదిలేస్తే ఎగ్జామ్స్ బాధ్యత పూర్తిగా మాకు అప్పచెప్పినట్లు అవుతుంది. ఎగ్జామ్స్ మేము నిర్వహించేటువంటి ఎగ్జామ్స్ అన్నీ కూడా మీకు యాక్టివేట్ చేయడం జరుగుతుంది. సో ఇది లాంగ్ టర్మ్ ప్యాకేజ్ గురించి. అలా కాదు, నాకు ఈ డివిజనల్ గ్రాండ్ టెస్ట్లు మాత్రం సరిపోతాయి, చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ అవసరం లేదు, సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్స్ అవసరం లేదు, భవిష్యత్తులో ఇచ్చేటువంటి గ్రాండ్ టెస్ట్లు కూడా అక్కర్లేదు, జస్ట్ ఇవి మాత్రం సరిపోతాయి అనుకున్నట్లయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఆరు వందల రూపాయలు చెల్లించి ఈ ఎగ్జామ్ సిరీస్ని తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఆల్మోస్ట్ ఆ నాలుగు వేల ప్రశ్నలతో కూడినటువంటి ఈ ఎగ్జామ్స్కి సంబంధించిన కొన్ని సూచనలు మీకు ఆల్రెడీ స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంది అన్నట్లయితే స్క్రీన్ మీద ఉన్నటువంటి సూచనల్ని మీరు ఒకసారి పాస్ చేసుకుని మీరు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. అలాగే మీరు వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకోవాలి అన్నట్లయితే nine six four zero seven one seven four six zero nine six four zero seven one seven four six zero నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. అలాగే NavaCHAITANYA Competitions ఎగ్జామ్స్ యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే వాట్సాప్ గ్రూప్లో చేరాలి అనుకున్నట్లయితే NavaCHAITANYA Competitions number nine six four zero seven one seven four six zero అనే నెంబర్కి NavaCHAITANYA Competitions వాట్సాప్ గ్రూప్ల గురించినటువంటి సమాచారం కావాలి అని చెప్పి మెసేజ్ పెట్టండి. అలాగే NavaCHAITANYA Competitions యూట్యూబ్ ఛానల్ కూడా అందుబాటులో ఉంది. ఇప్పుడు ప్రజెంట్ మీరు చూసినటువంటి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే NavaCHAITANYA Competitions నుంచి రెగ్యులర్గా అప్డేట్స్ అనేటువంటివి మీకు వస్తాయి. సో NavaCHAITANYA Competitions అనేది ఇతర యాప్లకు భిన్నంగా క్వాలిటీ ఎగ్జామ్స్ అనేటువంటివి నిర్వహించడం జరుగుతుంది. క్వాలిటీ బిట్స్తో మీకు ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతిసారి కొత్త బిట్లతో ఎగ్జామ్స్ ఇవ్వడం జరుగుతుంది. సేమ్ అవే బిట్లు రిపీట్ చేయడం అనేలాగా కాకుండా పూర్తిగా కొత్త ప్రశ్నల్ని రూపొందించి పూర్తిగా కొత్త ఫ్యాకల్టీని తెలుసుకునే ఫ్యాకల్టీ ద్వారా కొత్త బిట్లు రూపొందించి అందించేటువంటి ప్రయత్నం చేస్తుంది. సో కాబట్టి ఈ ఎగ్జామ్స్ గురించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే ఈ ఎగ్జామ్స్ గురించి మీకు ఏ సందేహం ఉన్నా, అలాగే మీరు ఆల్రెడీ ప్రిపరేషన్ పూర్తి చేశారా లేదా అనేటువంటి విషయాన్ని కూడా ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ డివిజనల్ గ్రాండ్ టెస్ట్లకు సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ ఈ విధంగా మీకు స్క్రీన్ మీద చూపించబడుతుంది. సో మొదటి ఎగ్జామ్ గురించినటువంటి వివరణ ఒకసారి ఇచ్చే ప్రయత్నం చేస్తారు. So day one exam series, day one exam వచ్చేసి ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదున అప్డేట్ అవుతుంది. ఫిబ్రవరి ఇరవై ఐదున ఈ డే వన్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఓపెన్ అవుతుంది. సో డే వన్కి సంబంధించిన divisional grand test one school assistant బయాలజీకి సంబంధించి పిఐఈ వచ్చేసి ప్రాచీన కాలంలో విద్యా విధానము, తొలివేద కాలము, మలివేద కాలము, విద్యా వ్యవస్థలో మధ్యయుగంలో విద్యా విధానము మొదలైనటువంటి టాపిక్స్ మీద ఉంటుంది. సైకాలజీ వచ్చేసి వైయక్తిక భేదాలు, అంతర వ్యక్తాంతర అంతర్వ్యక్తి వైయక్తిక భేదాల గురించి ఉంటుంది. అలాగే బయాలజీ కంటెంట్ మెథడాలజీ విషయానికి వచ్చినట్లయితే కంటెంట్ రెండు పార్ట్లుగా చేస్తున్నాము. ఒకటి school level content tenth tenth class వరకు ఉన్నటువంటి కంటెంట్ మీద కొన్ని చాప్టర్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంటర్మీడియట్ లెవెల్ మీద ఒక రెండు చాప్టర్లు ఇవ్వడం జరుగుతుంది. సో స్కూల్ లెవెల్లో చూసినట్లయితే ఆరో తరగతి నుంచి ఒకటో చాప్టర్ ఆహారంలోని అంశాలు, ఆరో తరగతి నుంచి నాలుగో చాప్టర్ మొక్కలను తెలుసుకుందాం, మొక్కలను గురించి తెలుసుకుందాం. అలాగే ఇంటర్మీడియట్ పదకొండు అంటే ఫస్ట్ ఇయర్ వృక్షశాస్త్రము ఒకటో చాప్టర్ జీవ ప్రపంచము, అలాగే రెండో చాప్టర్ జీవశాస్త్ర వర్గీకరణ ఈ చాప్టర్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. అలాగే జనరల్ నాలెడ్జ్ విషయానికి వచ్చినట్లయితే ఐక్యరాజ్య సమితి, ఇతర అంతర్జాతీయ సంస్థలు, కూటములు అనే టాపిక్ మీద మీకు డే వన్ ఎగ్జామ్ ఉంటుంది. అలాగే ఇటువైపు మెథడాలజీ విషయానికి వచ్చినట్లయితే విజ్ఞాన శాస్త్ర స్వభావము, పరిధి, ఓరియంటల్ మరియు వెస్ట్రన్ సైన్సెస్ యొక్క పరిచయము, విజ్ఞాన శాస్త్ర స్వభావము, ఆవశ్యకత, ద్రవ్యాత్మక నిర్మాణాత్మక దృక్పథంలో విజ్ఞాన శాస్త్రము. సో ఇవన్నీ కూడా మీకు స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి డే వన్లో ఉండేటువంటి సిలబస్ అనమాట. సో మీకు day by day school assistant వాళ్ళకి డే బై డే ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇరవై నాలుగో తారీఖు ఇరవై ఐదో తారీఖు సాయంత్రం వరకు మీరు ప్రిపరేషన్ మీద దృష్టి పెట్టే ప్రయత్నం చేయండి. టాపిక్స్ అన్ని కూడా కవర్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇరవై ఐదో తారీఖు సాయంత్రం మీరు ఎగ్జామ్ రాసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇలా డే బై డే మీకు ఈ సిలబస్ని పూర్తి చేసుకునేలాగా ఎగ్జామ్ సిరీస్ అనేది అందించడం జరుగుతుంది. కాబట్టి రెండు రోజుల్లో ఈ సిలబస్ని పూర్తి చేసుకోవడం పెద్ద సమస్య ఏం కాదు. ఆల్రెడీ చదివాము అనుకునేటువంటి అభ్యర్థులు చక్కగా చక్కగా వన్ అండ్ హాఫ్ డేలో రివిజన్ చేసుకుని హాఫ్ డేలో ఎగ్జామ్ రాసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఎగ్జామ్ వచ్చేసి వన్ సిక్స్టీ మార్క్స్కి ఉంటుంది. పూర్తి సిలబస్ మీద వన్ సిక్స్టీ మార్క్స్కి ఎగ్జామ్ ఎలా నిర్వహిస్తామో ఆ టైప్లో నిర్వహించడం జరుగుతుంది. సో డే టూ విషయానికి వచ్చినట్లయితే ఇరవై ఏడో తారీఖున, అంటే ఒక రోజు గ్యాప్ ఇస్తున్నాము అని చెప్పాం కదా, ఇరవై ఏడో తారీఖున డే టూ సిలబస్ ఇది. ఈ సిలబస్ మొత్తం మీద ఎగ్జామ్ అనేటువంటిది డే టూన నిర్వహించడం జరుగుతుంది. సో డివిజనల్ గ్రాండ్ టెస్ట్ టూకి సంబంధించినటువంటి సిలబస్ స్క్రీన్ మీద కనిపిస్తుంది. సో ఈ విధంగా ప్రతిరోజు మనకి ఏ టాపిక్ మీద ఎగ్జామ్ ఉంది, ఏ రోజు ఏ ఎగ్జామ్ ఉంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. సో ఆ ఎగ్జామ్ సిరీస్ని దగ్గర పెట్టుకుని ఆ ఎగ్జామ్ సిరీస్కి సంబంధించినటువంటి ప్రిపరేషన్ పూర్తి చేసుకుని మీరు ఎగ్జామ్ రాసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఈ ఎగ్జామ్స్ అనేవి ఇంతకుముందు చెప్పినట్లుగా క్వాలిటీ బిట్స్తో ఉంటాయి. మీరు ఊరికనే చూసిన వెంటనే ఆన్సర్ పెట్టారు పెట్టేస్తున్నాము అనేటువంటి తరహా ప్రశ్నలతో కాకుండా ఇండైరెక్ట్ క్వశ్చనింగ్, ఇన్డెప్త్ క్వశ్చనింగ్తో మీకు ఎగ్జామ్స్ అనేటువంటి నిర్వహించడం జరుగుతుంది. సో అలాగే వారానికి ఒకసారి రివిజన్ టెస్ట్ కూడా నిర్వహించడం జరుగుతుంది. సో చూడండి, ఏడో టెస్ట్ రివిజన్ టెస్ట్ ఉంది. ఆ వారంలో జరిగినటువంటి వారం అనకూడదు, యాక్చువల్గా పద్నాలుగు రోజులకు ఒకసారి రివిజన్ టెస్ట్ జరుగుతుంది డే బై డే కాబట్టి మనకి. సో ఆరు ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి సిలబస్ ఏదైతే ఉంటుందో వాటన్నిటిని కూడా రివైజ్ చేసుకోవడానికి ఏడో రోజున మనకి డివిజనల్ టెస్ట్ అనేటువంటి నిర్వహించడం జరుగుతుంది. సో ఈ విధంగా వీక్లీ వన్స్ డివిజనల్ టెస్ట్ నిర్వహించడము, ఆ తర్వాత నుంచి మళ్ళీ కొత్త బ్యాచ్ అనేటువంటి I mean కొత్త సిలబస్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు డే బై డే కనుక స్పష్టంగా ఈ చదువుకుంటూ వెళ్ళగలిగారు అన్నట్లయితే డెఫినెట్గా మీ సిలబస్ని సకాలంలో లొంగ తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఈ షెడ్యూల్ ప్రకారం మీకు మేము ఇచ్చినటువంటి ఈ షెడ్యూల్ ప్రకారం యాభై రోజుల్లో సిలబస్ని రివిజన్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇప్పటికే ప్రిపరేషన్ పూర్తి చేసాము అనుకునే వాళ్ళు యాభై రోజుల్లో సిలబస్ని రివిజన్ చేయడం అనేది పెద్ద టాస్క్ ఏం కాదు, చాలా సింపుల్గా చక్కగా చదువుకోవచ్చు. కానీ చదువుకోవడం అనేటువంటి శ్రద్ధగా చదవాల్సి ఉంటుంది, ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి ఉంటుంది. ఏదో గంట రెండు గంటలు చదువుతున్నాను అంటే స్కూల్ అసిస్టెంట్ వచ్చేటువంటి పరిస్థితి కనిపించట్లేదు. లక్షల జీతము, చక్కటి ఉద్యోగాలు కాబట్టి ఖచ్చితంగా మీ కాంపిటీషన్ అనేటువంటి విపరీతంగానే ఉంటుంది. సో ఆ కాంపిటీషన్లో మీరు నిలబడాలి అన్నట్లయితే తప్పనిసరిగా మీరు శ్రద్ధగా ఎక్కువ సమయం పాటు చదివేటువంటి ప్రయత్నం చేయాలి. సో స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి సిలబస్ అంతా కూడా మీకు స్క్రీన్ మీద చూపిస్తూ ఉన్నాం. మొత్తం సిలబస్ని కవర్ చేయడం జరిగింది, ఏమాత్రం ఇబ్బంది లేకుండా మొత్తం సిలబస్ని కవర్ చేయడం జరిగింది. లాస్ట్లో ఒక గ్రాండ్ టెస్ట్ని కూడా పెట్టడం జరిగింది. సో డే ట్వంటీ ఫైవ్ పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పద్నాలుగో తారీఖుతో మన సిరీస్ ముగుస్తుంది. పద్నాలుగో తారీఖున మనకి టోటల్ సిలబస్ మీద గ్రాండ్ టెస్ట్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఆ తర్వాత ఏం చేస్తాము అంటే ఆ తర్వాత ఈ ఎగ్జామ్స్ అన్ని కూడా యాక్టివ్గానే ఉంచుతాము. ఈ ఎగ్జామ్స్ రిమూవ్ చేయడం అనేది ఏం జరగదు. మీకు డిఎస్సి ముగిసే వరకు కూడా ఈ ఎగ్జామ్స్ అనేవి యాక్టివ్గా ఉంటాయి కాబట్టి డిఎస్సి ముగిసే వరకు మీరు ఎగ్జామ్స్ రాసుకునేందుకు అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు లాంగ్ టర్మ్ ప్యాకేజ్లో ఉన్నారు అన్నట్లయితే లాంగ్ టర్మ్ ప్యాకేజ్లో ఉన్నటువంటి అభ్యర్థుల కోసం మళ్ళీ కొత్త సిరీస్ ఏదైనా డిజైన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు గ్రాండ్ టెస్ట్లు అయిపోయి డివిజనల్ గ్రాండ్ టెస్ట్లు అయిపోయినాయి కాబట్టి మళ్ళీ గ్రాండ్ టెస్ట్ల సిరీస్ అనౌన్స్ చేయడం జరుగుతుంది. సో మీరు కనుక సిక్స్ హండ్రెడ్ పే చేసినట్లయితే ఈ ఎగ్జామ్స్ మాత్రం వచ్చేసి ఆగిపోతాయి. అలాగే మీరు కనుక ఒకవేళ లాంగ్ టర్మ్ ప్యాకేజ్లో థౌజండ్ రూపీస్ పే చేశారు అన్నట్లయితే మీకు అప్ టు డిఎస్సి ఎగ్జామ్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అన్నట్లయితే nine six four zero seven one seven four six zero నెంబర్కి కాల్ చేయండి, వివరాలు తెలుసుకోండి, మీరు ఎగ్జామ్ సిరీస్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. Okay, thank you.